A P deputy C M power star Pawan Kalyan వరద బాధితుల సహాయార్థం మొత్తం ఆరు కోట్ల రూపాయల భారీ విరాళం ప్రకటించారు. అందులో ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కి కోటి రూపాయలు కాగా తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కు కోటి రూపాయలు విరాళం అందిస్తున్నట్లు పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. మిగతా నాలుగు కోట్లు ఏపీలోని నాలుగు వందల గ్రామ పంచాయతీలకు ఒక్కొక్క గ్రామ పంచాయతీకి లక్ష చొప్పున విరాళం అంది అందజేస్తున్నట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు. ఇక ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖులు ప్రకటించిన విరాళాల్లో ఇదే అతిపెద్ద మొత్తం కావడం గమనార్హమని చెప్పాలి. ఇక మంగ నిన్న మంగళవారం ఏపీకి ఓ కోటి రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించిన పవన్ కళ్యాణ్ ఇవాళ మీడియాతో మాట్లాడుతూ తాజాగా తెలంగాణకు కూడా కోటి రూపాయలు, ఏపీలోని గ్రామ పంచాయతీల కోసం మరో నాలుగు కోట్లు అందజేస్తున్నట్లు స్పష్టం చేశారు. ఇక పవన్ కళ్యాణ్ స్వయంగా సీఎంలను కలిసి ఈ యొక్క చెక్కులను తానే స్వయంగా అందజేస్తున్నట్లు కూడా పేర్కొనడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా మరో వార్త కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. A P deputy C M power star Pawan Kalyan స్వల్ప ఆరోగ్యానికి గురైనట్టు నెట్టింట్లో వార్తలు తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు వైరల్ ఫీవర్ అలాగే దగ్గుతో బాధపడుతున్నారని ఆయన వరద ప్రాంతాల్లోని పారిశుద్ధ్య నిర్వహణపై పవన్ తన నివాసంలో అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్న నేపథ్యంలో స్వల్ప అస్తవ్యస్తకు గురైనట్టు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే వరద నీరు తగ్గుముఖం పట్టిన ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు వేగవంతం చేయాలని, సూపర్ కోఆపరేషన్ చేపట్టాలని ఆదేశించారు. అంటువ్యాధులు ప్రబల ప్రమాదం, దోమల బెడత తీవ్ర ఉన్నందున పారిశుద్ధ్య నిర్వహణ పకడ్బందీగా చేపట్టాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. ఇక స్వచ్ఛమైన తాగునీరు సరఫరా చేయాలని, అందుకు తగిన ఏర్పాట్లు చేసుకుంటూ నిరంతర పర్యవేక్షణ చేయాలని అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారు. అనంతరం ఏలూరు రిజర్వాయర్కు కూడా వరద ముప్పుపై ఆరా కూడా తీశారు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్కు ఇలా స్వల్ప అనారోగ్యానికి గురయ్యారని తెలిసి ఇటు జనసేన కార్యకర్తలు అలాగే పవన్ అభిమానులు తీవ్ర ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.